ఎస్, బ్రేకింగ్లో చూస్తున్నాం. కమర్షియల్ ట్యాక్స్లో భారీ కుంభకోణం జరిగింది. ఇన్కమ్ ట్యాక్స్ క్రెడిట్లో 1000 కోట్ల రూపాయల అవకతవకలు జరిగినట్లుగా కూడా అధికారులు గుర్తించారు. జీఎస్టీ కుంభకోణంలో ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి somesh kumarపై హైదరాబాద్ సీసీఎస్ పోలీసులు కేసు నమోదు చేశారు. వాణిజ్య పన్నుల శాఖ అదనపు commissioner SV Kasi Visweswararao, deputy commissioner Sivaram Prasad, IIT Hyderabad assistant professor Shobhan Babu, అలాగే ప్లియాంటో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ నిందితులుగా ఉన్న ఈ కేసులో ఐదో నిందితుడిగా somesh kumarని చేర్చారు. పన్ను ఎగవేతదారులకు వీళ్లు సహకరించడం ద్వారా వేల కోట్ల అక్రమాలు జరిగినట్లుగా ఆ శాఖ జాయింట్ కమిషనర్ రవి కానూరి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదైంది. ఒక్క తెలంగాణ బెవరేజెస్ కార్పొరేషన్ పన్ను ఎగవేత ద్వారానే వాణిజ్య పన్నుల శాఖకు 1000 కోట్లకు పైగా నష్టం వాటిల్లగా మరో 11 ప్రైవేటు సంస్థలు సుమారు 400 కోట్లు ఎగవేసినట్లు ప్రాథమికంగా వెల్లడైనట్లుగా ఫిర్యాదులో తెలిపారు. ఎఫ్ఐఆర్లోని వివరాల మేరకు మానవ వనరులను సరఫరా చేసే Big Leaf Technologies and Solutions Private Limited పన్ను చెల్లించకుండానే 25.51 కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ క్రెడిట్ తీసుకుని మోసానికి పాల్పడినట్టు తేలిన నేపథ్యంలో వాణిజ్య పన్నుల శాఖ అంతర్గతంగా విచారణ జరిపింది. వాణిజ్య పన్నుల శాఖకు సాంకేతికతను అందించే సర్వీస్ ప్రొవైడర్గా ఐఐటి హైదరాబాద్ వ్యవహరించింది. తెలంగాణలో పన్ను చెల్లింపుదారులు నమోదు చేసే IT రిటర్న్స్లో అక్రమాలను గుర్తించడంతో డేటాను విశ్లేషించడం సర్వీస్ ప్రొవైడర్ చేయాల్సిన పని. పన్ను చెల్లింపుదారులలో ఎవరైనా అక్రమాలకు పాల్పడితే సర్వీస్ ప్రొవైడర్ రూపొందించిన స్క్రూట్నీ మాడ్యూల్ గుర్తించాల్సి ఉంటుంది. కానీ బిగ్లీఫ్ టెక్నాలజీస్ అక్రమాలకు పాల్పడినా ఈ మాడ్యూల్ గుర్తించలేదు. వాణిజ్య పన్నుల శాఖ అంతర్గత విచారణలో తీగ లాగితే డొంకంతా కదిలింది. బిగ్లీఫ్ అక్రమాల నేపథ్యంలో వాణిజ్య పన్నుల శాఖ నియమించినటువంటి ఓ అధికారి గతేడాది డిసెంబర్ 26న ఐఐటి హైదరాబాద్ ప్రాంగణంలో విచారణ జరిపారు. అప్పటి రెవెన్యూ స్పెషల్ చీఫ్ సెక్రటరీతో పాటు ఎస్వి కాశీ విశ్వేశ్వరరావు, శివరాం ప్రసాద్ల మౌఖిక ఆదేశాల మేరకు అక్రమాలను గుర్తించకుండా సాఫ్ట్వేర్లో మార్పులు చేసినట్లు ఆయన తన నివేదికలో పేర్కొన్నారు. ఐజీఎస్టీలో అక్రమాలను గుర్తించకుండా సాఫ్ట్వేర్లో మార్పులు చేసిన కారణంగా ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లినట్లు వివరించారు. అలాగే ఐఐటి హైదరాబాద్ ప్రాంగణంలోని ప్లియాంటో టెక్నాలజీ సంస్థ వాణిజ్య పన్నుల శాఖ వ్యవహారాలను పర్యవేక్షిస్తున్నట్లు నివేదికలో వెల్లడించారు. ఈ నివేదిక ఆధారంగా కాశీ విశ్వేశ్వరరావు, శివరాం ప్రసాద్ ప్లియాంటో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ను వాణిజ్య పన్నుల శాఖ వివరణ కోరింది. somesh kumar ఆదేశాలతోనే తాము సాఫ్ట్వేర్లో మార్పులు చేయాలని సూచించినట్లు వాళ్ళిద్దరూ వివరణ ఇచ్చారు.
వాణిజ్య పన్నుల శాఖకు సంబంధించి తాము ఎలాంటి సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేయలేదని ప్లియాంటో టెక్నాలజీ సంస్థ వివరణ ఇచ్చింది. ఈ నేపథ్యంలో తమ శాఖకు ఐఐటి హైదరాబాద్కు జరిగిన ఒప్పందం గురించి మరింత లోతుగా వివరాలు రాబట్టేందుకు జనవరి 25న స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్ డైరెక్టర్కు వాణిజ్య పన్నుల శాఖ ఉన్నతాధికారులు లేఖ రాశారు. పలు లోపాలున్నట్లుగా ఆడిట్ డిపార్ట్మెంట్ నివేదిక ఇచ్చింది. డేటా అంతా ఐఐటి హైదరాబాద్ నియంత్రణలోనే ఉన్నట్టు, డేటాలో అవసరమైనప్పుడు మార్పులు చేసేందుకు అవకాశం ఉందని వెల్లడించింది. మరోవైపు ఐఐటి హైదరాబాద్ నిర్వహణలో ఉన్న డేటాబేస్ అలాగే ఆడిట్ అప్లికేషన్స్ గురించి సిడాక్ నుంచి సైతం వాణిజ్య పన్నుల శాఖ నివేదిక తెప్పించుకుంది. ఈ నేపథ్యంలో సిడాక్, ఐఐటి హైదరాబాద్ వాణిజ్య పన్నుల శాఖ ఉన్నతాధికారుల మధ్య జనవరి 30న ఒక సమావేశం జరిగింది. స్పెషల్ ఇనిషియేటివ్స్ పేరిట ఏర్పాటైన వాట్సాప్ గ్రూప్ నుంచి ప్రాజెక్ట్ ఇన్వెస్టిగేటర్ ప్రొఫెసర్ శోభన్ బాబుకు తరచూ ఆదేశాలు వచ్చేవని ఆ సమావేశంలో వెల్లడైంది. ఆ గ్రూపులో somesh kumar, కాశీ విశ్వేశ్వరరావు, శివరాం ప్రసాద్ సభ్యులుగా ఉన్నట్లు తేలింది. వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు వెనక ఉద్దేశం గురించి వాణిజ్య పన్నుల శాఖ మరోసారి కాశీ విశ్వేశ్వరరావు, శివరాం ప్రసాద్ల నుంచి వివరణ కోరింది. somesh kumar పర్యవేక్షణలోనే ఏర్పాటైన ఆ గ్రూప్ను 2022 డిసెంబర్లోనే నిలిపివేశామని వాళ్ళిద్దరూ సమాధానం ఇచ్చారు. ఫోటోలు, వీడియోలు లేకుండా వాట్సాప్ చాట్ హిస్టరీలను వాళ్ళు సమర్పించారు. అయితే 2024 ఫిబ్రవరి వరకు ఆ వాట్సాప్ గ్రూప్లో కార్యకలాపాలు నడిచాయని తేలడంతో ఫోటోలు, వీడియోలతో కూడిన చాట్ హిస్టరీని సమర్పించాలని వాణిజ్య పన్నుల శాఖ ఉన్నతాధికారులు వాళ్ళిద్దరికీ అత్యవసర మెమో జారీ చేశారు. వాళ్లు సమర్పించిన హిస్టరీలో పలు అంశాలు వెలుగు చూశాయి. ఐజీఎస్టీ నష్టాలకు సంబంధించినటువంటి పలు నివేదికలను వాటిలో గుర్తించారు. అలాగే జీఎస్టీ చెల్లింపుల్లో అక్రమాల కేసుల్లోనూ రిజిస్ట్రేషన్లను రద్దు చేయొద్దనే ఆదేశాలు ఉన్నట్లు తేలింది. వాళ్ళిద్దరి సెల్ ఫోన్లను ఉన్నతాధికారులు జప్తు చేశారు. వాళ్ళిద్దరూ హైకోర్టును ఆశ్రయించగా వారి పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేసింది. మరోవైపు ఫోరెన్సిక్ ఆడిట్ సక్రమంగా జరిగేలా చూసేందుకు ప్రాజెక్ట్ ఇన్వెస్టిగేటర్ను మార్చాలని ఐఐటి హైదరాబాద్ డైరెక్టర్కు వాణిజ్య పన్నుల శాఖ లేఖ రాసింది. ఫోరెన్సిక్ ఆడిట్కి సంబంధించి సీడాక్ తుది నివేదిక ప్రకారం 75 మంది పన్ను చెల్లింపుదారులకు సంబంధించిన కార్యకలాపాలని ఉద్దేశ్యపూర్వకంగా ఆన్లైన్లో కనిపించకుండా చేసినట్లు గుర్తించారు. పన్ను ఎగవేతకు సహకరించేందుకు ఇలా చేసినట్లు తేలింది.